ఓం గణేశాయ నమః. వినాయక చవితి భారతదేశంలో హిందువులు జరుపుకునే అతి ముఖ్యమైన పండుగ వినాయక చవితి. శివపార్వతుల కుమారుడైన వినాయకుని యొక్క పుట్టినరోజునే వినాయక చవితిగా జరుపుకుంటారు. ప్రతి ఏటా భాద్రపద మాస శుక్ల చతుర్థి నాడు వినాయక చవితిని జరుపుకుంటారు. ఈ పండుగనే వినాయక చతుర్థి, గణేష చతుర్థి అని కూడా పిలుస్తారు. వినాయక చవితి ఉత్సవాలలో భాగంగా పదకొండు రోజుల పాటు గణేష విగ్రహాలు ప్రత్యేక పూజలు అందుకొని ఆ తర్వాత నిమజ్జనం కోసం ఊరేగింపుగా బయలుదేరుతాయి. విగ్రహ నిమజ్జన కార్యక్రమాన్ని ఎంతో కోలాహలంగా నిర్వహిస్తారు. ఈ పండుగ సాధారణంగా ఆగస్టు లేదా సెప్టెంబర్ మధ్య వస్తుంది. ఈ ఏడాది వినాయక చవితి ఉత్సవాలు సెప్టెంబర్ ఏడవ తేదీ శనివారం నుంచి ప్రారంభం కానున్నాయి. జ్యోతిష శాస్త్ర ప్రకారంగా వినాయక చవితి ఉత్సవాలలో గణేశుడిని పూజించే సమయంలో గణేష్ స్తోత్రాన్ని పఠించడం వల్ల జీవితంలోని ప్రతి పనిలో కూడా విజయం లభిస్తుందని, జీవితంలో ఆనందం లభిస్తుంది అని, అన్ని కష్టాలు తొలగిపోతాయని చెబుతారు. ఈ పండుగను భారతదేశంలోని వివిధ ప్రాంతాలలో, ముఖ్యంగా మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వంటి ప్రాంతాలలో వైభవంగా జరుపుకుంటారు. వినాయక చవితి రోజున వినాయకుని విగ్రహాన్ని ప్రతిష్ఠించి పది రోజుల పాటు పూజలు చేస్తారు. మరికొందరు ఇంట్లో గణేశుడిని విగ్రహాన్ని ప్రతిష్ఠించి మూడు లేదా ఐదు లేదా ఏడు లేదా తొమ్మిది రోజుల పాటు పూజిస్తారు. మండపాలు ఏర్పాటు చేసి గణేశుడి విగ్రహాన్ని నవరాత్రి ఉత్సవాలను నిర్వహించి పదవ రోజు నదులు లేదా చెరువుల్లో నిమజ్జనం చేస్తారు. పండుగ సందర్భంగా భజనలు, కీర్తనలు, నృత్యాలు, ఇతర సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. పదవ రోజున వినాయకుడి యొక్క విగ్రహాన్ని నిమజ్జనం చేస్తారు. గణేష్ మహారాజుని విఘ్నాల అధిపతిగా పిలుస్తారు. అంటే ఆటంకాలను తొలగించేవాడు అని అర్థం. కనుక ఈ పండుగ క్రొత్త పనిని ప్రారంభించడానికి పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ పండుగ రోజున గణేష్ స్వామి యొక్క ఆరాధన, వినాయకుడి యొక్క కథను వినడము వంటి అనేక కార్యక్రమాలను చేయడం జరుగుతుంది. గణేశుడిని పూజించడము, గణేష స్తోత్రాలను చదవడము హిందూ మతంలో చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. గణేశుడిని అడ్డంకులు తొలగించే దైవంగా పూజిస్తారు. ఏ పనిని మొదలుపెట్టినా ముందుగా గణపతి స్వామిని పూజించిన తర్వాతనే మొదలు పెడతారు. గణపతి స్తోత్రాలను పఠించడం వల్ల అన్ని రకాల ఆటంకాలు తొలగిపోయి జీవితంలో విజయం చేకూరుతుందని నమ్మకము. వినాయక చతుర్థి రోజున పఠించే గణేష స్తోత్రాన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒక్కసారి పఠించండి. గణేశుడి యొక్క ఈ స్తోత్రాన్ని పఠించడం వల్ల మనసు ప్రశాంతంగా, మనసుకు ఒత్తిడి అనేది దూరం అవుతుందని చెబుతారు. విజయ సోపానాలకు అధిపతి అయిన గణనాయకుడి యొక్క ఆరాధన అత్యంత కీలకము. గణేశ స్వామి యొక్క స్తోత్రాలను చదవడము అత్యంత శుభప్రదము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వినాయక చవితి రోజున గణేశుడి యొక్క ఆరాధనను చేసి స్వామివారి యొక్క స్తోత్రాలను పారాయణమును చేసి స్వామి కృపకు పాత్రులవుతారని ఆశిస్తున్నాను. చిన్న పిల్లల నుంచి పెద్దవారి వరకు వినాయక చవితి అంటేనే ఒక తెలియని సంబరం. వినాయక చవితి వస్తుందంటే ఒక వారం ముందుగానే అన్నీ సిద్ధం చేసుకుంటారు.
వినాయక చవితిని పదకొండు రోజుల పాటు నిర్వహించుకొని ఎంతో ఘనంగా స్వామివారి యొక్క నిమజ్జనాన్ని ఎంతో ఆహ్లాదకరంగా నిర్వహించుకొని భక్తులు తృప్తి చెందుతారు. ఈసారి రాబోయే వినాయక చవితిని కూడా ప్రతి ఒక్కరూ ఎంతో ఆనందంగా, ఆహ్లాదకరంగా, భక్తియుక్తంగా చేసుకుంటారని ఆశిస్తూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.